Hi friends, welcome to Sagar Snake Society.
ముందరికి రా బాబు, ముందరికి రా. స్క్రీన్లో చూడు చంపు బాబా. కట్టెతోనే ఇట్లా అందరూ ఇది ఆ తోక ఇరుక్కున్నది ఆడ. ఆహా, వెనకకి లేదు, ఆడ ఇరుక్కున్నది అది. ఆ రాళ్ళు దాని మధ్యలో వేసి ఇట్లా బయటకు కానీ పైకి ఎక్కినాను వాళ్ళని తీసుకో. అట్లాను మధ్య కట్టె మధ్యలో పెట్టారా, పిల్ల మధ్యలో పెట్టు. నీవు చూస్తే ఏం కాదు కనపట్టు. అట్లా కూర్చో బాబు, ఇప్పుడు కూర్చో మెల్లగా. ఇట్లా ఇక్కడ పిల్లని జరుపు, పిల్లని జరుపు. నువ్వు పావన అనొద్దు, పిల్లనను జరుపు, అరే జరుపు. ఓకే, ఇంకేడుస్తుందరా.
డబ్బు ఇచ్చినాను. అది మళ్ళీ వచ్చిందానా?
నాయనా, నీకు మొత్తం బిడ్డ, నీ కాళ్ళకు పాదసేవ చేస్తా కొడుకా నేను. నేనైతే నా పండు
అది అదా అనా అంత పెద్ద కంపౌండ్
నా పండుగాడు ఒక్కడు తెల్లాలు కనలాడుతాడు.
ఎక్కిందానా?
గడ్లకు రాళ్ళ చూసిన కొడుకా నేను నీ కాళ్ళకు నమస్తే చేస్తా బిడ్డ.
నాకెందుకమ్మా పెద్దోళ్ళు మీరు కానీ.
నాన్న, ఓ నాన్న, నా పండ్లు అమ్మా అవి, నా పండ్లు బంగారు పండ్లు.
కొడుకా మనవాడా?
మనోడు మనోడు
ఇల్లు అది మొన్న ఎక్కించింది దాని చెట్టు కింద ఇసుకుంటుందంట. కుక్కని రాయి తీసుకొని పోయిందంట కుక్కది.
కుక్క అనుకున్నా నాయన, చెట్టే పలపల అంటుంది, చెట్టే దాని చెట్టే పలపల వస్తుంది.
అవినాష్ రెండు ఊదిబత్తులు ముట్టించుకురా. అంటే నువ్వు ఎప్పుడు చూసినావు దీన్ని?
నేను నిన్నగాక మొన్న కరెక్ట్ పదింటికి కరెంటు పోయింది, పూర్తి చేసుకొని కూర్చున్నా.
మొదటిలే మొదటిలే
మొదటిలే మొదటిలే కొడుక.
ఓకే,
మళ్ళీ మతాన్ని వచ్చి చెప్పింది.
ఎర్రచీమలు
వాయబ్బో పిల్లలు లేరు, ఇట్లా వచ్చి గడ్డ వాడే అడింపచ్చి అక్కడ అల్లాడుతున్నా అట్లే కాడు అని దేవురాడుతా దేవురాడు దేవురా ఇవాళ తప్పు వచ్చి ఆయన గడ్డ ఎట్లా వేసుకుంటావు కొడుక, భద్రంగా వేసుకో బిడ్డ. ఎట్లా ఉన్నాడు చూడు ఆయన నాగన్న.
ఎట్లా ఎట్లా లేపుతున్నాడు?
నేను చూసాను ఆయన ఇట్లా ఉన్నాడు చూడు నాగన్న, సేమ్ ఇట్లే సేమ్ ఇట్లే నా చెట్టు ఎక్కినప్పుడు కూడా ఇట్లే
చేరిపోతున్నాం మాత్రం అయితే చంపినాం.
అని ఏడ్చిన.
చంపొద్దు పాములను, చంపుతూ
ఎక్కడ
ఇది అడవిలో చంపొద్దమ్మా ఎప్పుడు కూడా పాములను. పాముల వల్ల పర్యావరణానికి చాలా మేలు జరుగుతుంది. పాముల వల్ల మీకు తెలియదు.
మళ్ళా పురుగులు అంటే
ఇప్పుడు నన్ను పిలిచింది కదా, ఎవరు చెప్పింది నా నెంబర్ మీకు?
ఎవరో చెప్పిండ్రు, అట్లా కూడా ఫోన్ చేసినాం.
అవును, మళ్ళీ చంపొద్దు కదా పాములను. ఇది బాగా అంటే అమ్మా
పాములు చంపకపోతే మనం అది చూస్తే మనకి ఎంత భయం అవుతుంది.
పామును మనం ఏమైనా చేస్తేనే మన దగ్గరకు వస్తది.
అట్లా అనిపించదు కానీ నీవు ఆడ పట్టుకుంటుంటే మాకు భయం అవుతుంది.
అవుతుంది అంటే ఇంకా మిమ్మల్ని కాపాడాలి కదా.
ఒక్క మాట నేను ఏం చేస్తాను ఎట్లా నేర్చుకున్నావు తండ్రి?
ఓ దేవుని దాకా
నిన్ను దేవుడు పుట్టి దేవుడు పుట్టి చెప్తాను నిన్ను. దేవుని కడుపులో వచ్చావు నువ్వు, మీ అమ్మ కడుపులో వచ్చావు తండ్రి. నాకు
అది చూసే బెదురుకున్నది ముసలి మొన్న ఉంటే.
నువ్వు అమ్మ కడుపులో పుట్టలేవు, దేవుని దేవుని ఊరాల పుట్టావు నువ్వు.
అవి ఒక్కతే ఉంటది, ఎవరు ఉండరు ఇంట్లో.
ఎందుకు ఏడుస్తున్నావా? మిమ్మల్ని కాపాడడానికి పోలీసు ఉంది కదా. నేను పో పోలీస్
ఎవరు లేరు నా పోలీస్ తోనుకోనికి కూడా నాకు దిక్కు లేదు నాయన.
అడవి ఉన్నట్టు ఉంది.
లేదు, అడవిలో ఉన్నట్టుందా చూడు నాయన, అక్కడ చూడు ఒకసారి కంపౌండ్ అవతల ఉంది నా ఇల్లు.
ఈ పాముల కోసమే కాంపౌండ్ పెట్టి కాంపౌండ్ పెట్టంటే
అమ్మా ఇప్పుడు మీరు ఆపద ఆపదలు ఉన్నప్పుడే కాపాడడానికే పోలీసు ఉంటారు. నేను కూడా పోలీస్ శాఖలనే పనిచేస్తాను.
అయిపోయినాక నేను ఆయన అంత అయిపోయినాకనే పోలీసు వాళ్ళు.
ఏమ్మా అట్లేం లేదు, మళ్ళీ మాట్లాడనొద్దు పొరపాటు. ఏదో ఇప్పుడు నాకు సమాచారం తెలిసింది, నేను పోలీసులనే ఉన్నా.
అవునా?
ఆ నేను మీతో ఇంత రాత్రి అయినా మీతోనికి ఎందుకు వస్తున్నా?
పోలీసు కావబ్బా నువ్వు, దేవుడు ఇచ్చిన కొడుకుగా తండ్రి, నువ్వు తల్లి ఇచ్చిన కొడుకు కావు, నువ్వు దేవుడు ఇచ్చిన కొడుకు తండ్రి. మూడు దినాల మూడు దినాల పోతే
ముసలి ఇంటికాడ వచ్చి చెప్తుంది, గడ్డ కాసు బిడ్డ, గడ్డ కాసు బిడ్డ, గడ్డ కాసు బిడ్డ అని.
నాకేమైనా నాకు నాయన, పుణ్యమైనడు నాయన, నువ్వు పోలీసు అయినా కూడా కాదు నాయన, నువ్వు తల్లి కడుపులో పుట్టినోడు కూడా కాదు నాయన, దేవుడు ఇచ్చిన కొడుకు నాయన.
ఎందుకు ఏడుస్తున్నావా? నా చేతిలో ఉంది కాబట్టి చేస్తున్నా నేను. ఏం
అమ్మని చూస్తే అంత భయం ఉంది నాయన నాకు.
పాము అంటే భయమే కదా.
ఎవరు లేరు
ఆ?
చూస్తే నాకు ఎవ్వరు లేరు కొడుకా.
ఆహా.
కొడుకు లేడు, బిడ్డ లేరు, మొగ్గు లేరు, ఎవ్వరు లేరు, నాకు దిక్కులేని వచ్చినా సార్.
బొక్కలు
నాయన ఈ అమ్మ మొగుడు నన్ను పలకరించేది.
ఇప్పుడు ఎవరు లేని వాళ్ళకు భగవంతుడు ఉంటాడు. అవన్నీ నువ్వు ఎప్పుడు ఎప్పుడు అనుకోవద్దు. ఉన్నోళ్ళల్లా నీ వాళ్ళే ఉంటే నీకు ఎవరైనా ఉంటేనో ఒక్కరు ఇద్దరితోనే అయిపోతున్నాయి.
ఏమన్నా చేయండి నాయనా.
ఎవరు లేదు కాబట్టి వీళ్ళంతా నీ వాళ్ళే, అవునా కదా? ఈ బలగం అంతా ఈ వీళ్ళదే. నువ్వు ఇంకా సంతోషపడాలి, ఏడవద్దు. నాగమ్మ మనుషులకు దూరంగా, వీటికి ఏం కాకుండా మనుషులకు ఏం కాకుండా దూరంగా వదిలేస్తాం.
మళ్ళీ
అడవిలోకి వదిలేస్తే పోతుంది కదా.
పోతుందే.
ఓ లొలి చేయదండి ఒక నిమిషం. బాల్ పట్టుకో, బాల్ క్రికెట్ ఆడినప్పుడు బాల్ పోతుంది పిల్లలకు కానీ సీదులకు కానీ పోయినప్పుడు చేతులు పెట్టకూడదు.
పోతారు, అట్లే పోతారు
ఒక కట్ట కర్ర తీసుకొని కర్రతో పక్కకు అనుకోవాలి ఎప్పుడైనా, అనుకొని బాల్ తీసుకోవాలి.
కొన్ని
ఎందుకంటే ఎప్పుడు ఏమి ఇలాంటివి ఉంటాయని మీకు తెలియదు కదా, చిన్నపిల్లలు మీరు, అవునా?
చిన్నపిల్లలు.
హలో, అవునా?
నాకినా కూడా ప్రాణం పోయేది చూసుకోకపోతే. ఆ హాస్పిటలే ముఖ్యం సార్, ముఖ్యం.
అది అగో ఆ పెద్ద ఆమెకున్నంత పరిజ్ఞానం మనందరూ కూడా నేర్చుకోవాలి, ఉండాలి.
నేర్చుకోవాలి.
మస్తు చెప్తారు, మందు పోస్తారు, అవి మంత్రాలు ఇస్తారంటే వాటిని నమ్మొద్దండి దయచేసి.
నన్ను ఊరుకోమంటారు ఏంటి
మనకు హాస్పిటల్ కూడా దగ్గరనే ఉంది కాబట్టి ఏ పామన గరవని మీకు మనిషిని బతికిచ్చే ఇంజక్షన్లు అయితే ఉన్నాయి.
ఉండయి ఉండయి సార్, ఉండయి
ఇన్నొదుల కాలాలు లేకుండే. ఇప్పుడు మనకు అంత టెక్నాలజీ పెరిగింది కాబట్టి హాస్పిటల్కి పోతే మనం తిరిగి వస్తాం.
ఉండయి సార్. అంతే
హాస్పిటల్ పోకుండా మంత్రాలతో కానీ తాయితలు గట్టలతో పోతే ఏమవుతుంది, కాటికి పంపేస్తారు మనం.
ఫీజులో పోవాలి.
అందుకొరకు దయచేసి చేయదండి. ఇంకోటి, పాములను మళ్ళీ ఎందుకు సంపో సంపేయచ్చుగా, ఎందుకు ఎందుకు కాపాడాలని కొంతమందికి అనుమానం రావచ్చు. ఇప్పుడు మనిషిని పాము కరిస్తే బతికేయాలంటే దీంట్లో ఉండేటువంటి వినంతోనే మళ్ళీ ఇంజక్షన్ తయారవుతుంది, సూది తయారవుతుంది.
ఉన్నదా?
మీరు చాలా మంది బీపీలు ఉన్నాయి ఇక్కడ, ఎవరికైనా బీపీ ఉందే?
అవును, ఉంది. నాకుంది సార్, నాకు
బీపీ ఉంది. బీపీ మందు గోళీ తయారు కావాలంటే కూడా దీని విషయమే కావాలి.
దాని విషయమే కావాలి,
మరి దీని విషయం లేకపోతే ఆమె బీపీ వచ్చి చచ్చిపోతుంది కదా.
చచ్చిపోతా.
అట్లా అంటావు.
అది
ఆ ఇట్లా దాదాపు అంటే అరవై శాతం గోళీలు సూదీలు పాము విషం నుంచే తయారవుతాయి. కాబట్టి వీటికి దూరం జరగాలి తప్ప చంపొద్దు వాటిని.
అమ్మా, అంతే అంతే, చంపొద్దు,
వాస్తవంగా పాము మనం మనం చూస్తేనే మనకంటే అదే ఎక్కువ భయపడుతుంది, దూరం పోతుంది.
భయపడుతుంది. అవును సార్, అందుకు
వాటిని కావాలని పోయి కొట్టి చంపాలని ప్రయత్నం చేసినప్పుడు దాని ప్రాణం కాపాడుకోనికి మనం కరుస్తుంది. మన ఇంటి పక్కల వాళ్ళు అమాంతం వచ్చి మనం ఊకే కూర్చుంటే కట్టెతో కొడితే ఊకుంటామా?
ఊకో,
ఏంది ఏం చేస్తాం మరి?
మళ్ళీ కొడతాం,
దాన్ని కొడితే ఊకుంటుందా?
అది మననేస్తుంది.
ఎక్కువ కోపం వస్తుంది, కోపం వస్తుంది.
అంతే చూడు. కాబట్టి దయచేసి ఎవరు కూడా, ఇంకోటి మన తెలంగాణలో కేవలం మూడు రకాల పాములే విషపురుగుతాయని.
అవును,
ఆ మూడు కరిస్తేనే మనిషికి ప్రమాదం. ఒకటి నాగుపాము, రెండోది కట్లపాము, మూడోది రక్తపింజరి.
మూడే చేరిపోతూ ముట్టుకున్నా ఏం కాదు సార్, ఏం కాదు,
ఈ మూడే. జరుపోటుకు లేదు, నీరుకట్టకు లేదు, కొండ చిలువకు లేదు, ఇంకో దానికి లేదు, ఏ దానికి లేవు.
లేదు లేదు, ఏం కాదు.
అవి కరిసి పీకినా కూడా ఏం కాదు మనిషిలో. దాదాపు అంటే నన్ను ఇప్పటికి వందల సార్లు కరిచినాయి, నేను బతికే ఉన్నా కదా. మరి నేను మంత్రగాళ్ళ తునుకోలే, దవాఖానకే వద్దు.
హాస్పిటల్
దవాఖాన హాస్పిటలే, ఇంజక్షనే.
ఇవన్నీ మీకు తెలియదు కాబట్టి ఇవన్నీ మీ మధ్యలో అవగాహన కల్పించాలని కార్యక్రమం చేస్తున్నాం.
సరే సార్, మీకు నమస్తే సార్.
ఏమ్మా మీకు Okay, thank you.
మళ్ళీ మళ్ళీ
Okay, జాగ్రత్త ఉండండి, పిల్లల్ని జాగ్రత్త పెట్టండి, ఓకేనా?
మేం చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you friends.